Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. తెలంగాణలో Congress ప్రభుత్వాన్ని ఏర్పడి ఏడాది పూర్తయింది. సర్కారు వచ్చి ఏడాది పూర్తి కావడంతో పదవుల పంపకాలపై నేతలు గంపెడాసలు పెట్టుకున్నారు. మొన్నటి వరకు ఇదిలో పోస్టులు అదిగో పదవులు అన్న పార్టీ పెద్దలు ఇప్పుడు పదవుల విషయంలో మరోసారి వెనక్కి తగ్గినట్టు తెలుస్తుంది. ముందు పార్టీ పదవులు ఇవ్వాలా లేదంటే మంత్రి పదవులు భర్తీ చేయాలా అని పార్టీ పెద్దలు తేల్చుకోలేకపోతున్నారని తెలుస్తుంది. పార్టీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీ పర్యటన ముగించుకొని వస్తే కానీ ఈ విషయంలో క్లారిటీ వచ్చేలా లేదని గాంధీ వర్గాలు అంటున్నాయి. అయితే రాష్ట్రంలో కొత్త పీసీసీ చీఫ్ నియామకం జరిగి 3 నెలలు దాటింది. కొత్తగా మహేష్ కుమార్ గౌడ్ టీపీసీసీ చీఫ్ బాధ్యతలు స్వీకరించడంతో పార్టీ పదవుల పంపకాలపై కసరత్తు జరుగుతుంది. ఇప్పటికే పార్టీలో అన్ని స్థాయిల్లో నేతలకు పదవులు ఇచ్చే అంశంపై టీపీసీసీ పలువురి పేర్లను ఫైనల్ కూడా చేసినట్టు సమాచారం. అయితే పార్టీలో చాలామంది ఆశావహులు ఉండడంతో పదవుల పంపకాలపై పార్టీ పెద్దలు ఆచితూచి అడుగులు వేస్తున్నారట. ఈ నేపథ్యంలోనే ఒక్కొక్కరికి ఒకే పదవి కష్టపడితే బాగుంటుందని మెజార్టీ వర్గాల నుంచి వస్తున్న అభిప్రాయంగా తెలుస్తుంది. ఒక్కరికి ఒక్క పదవి ఇవ్వడం ద్వారా ఎక్కువ మందికి పదవులు ఇచ్చే అవకాశం ఉంటుందని కూడా నేతలు భావిస్తున్నారు. అలాగే పలు జిల్లాల్లో అధ్యక్షులుగా ఉన్న నేతలు ఎమ్మెల్యేలుగా ఎన్నిక కావడంతో ఆయా చోట్ల కూడా కొత్త ప్రెసిడెంట్ నియమించాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఇదిలా ఉంటే మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల విషయం చాలా రోజులుగా పెండింగ్లో ఉంది. ప్రస్తుతం రేవంత్ రెడ్డి క్యాబినెట్లో 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. వాటిలో కేవలం 4 మంత్రి పదవులే ఇప్పుడు భర్తీ చేస్తారని, మిగతా 2 పోస్టులు భర్తీ తర్వాతే ఉంటుందని ప్రచారం జరుగుతుంది. అయితే దాదాపు 6 నెలలుగా పార్టీ పదవులు పంపకాలు వాయిదా పడుతూ వస్తుంది. తాజాగా Congress పార్టీ ఏడాది పాలన పూర్తి చేసుకోవడంలో పదవుల పంపకాలు షురూ కాబోతున్నాయని చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు మరోసారి పదవుల పంపిణీ విషయంలో పార్టీ పెద్దలు పునరాలోచనలో పడినట్టు తెలుస్తుంది. మొదట పార్టీ పదవులు భర్తీ చేయాలా లేదంటే పార్టీ పదవులను పూర్తి చేయాలా అని తేల్చుకోలేకపోతున్నట్టు సమాచారం. ఇదే విషయమై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీ వెళ్ళి వచ్చాక ఓ క్లారిటీ వస్తుందని కూడా గాంధీ వర్గాలు అంటున్నాయి. మొత్తంగా మెజారిటీ నేతల్లో మాత్రం పార్టీ పదవులు భర్తీ చేశాకే మంత్రి పదవులు, నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయాలని కోరుతున్నట్టు తెలుస్తుంది. త్వరలోనే రాష్ట్రంలో లోకల్ బాడీ ఎన్నికలు జరగబోతున్నాయి. అంతలోపు పార్టీ పదవులు పూర్తి చేస్తే పార్టీ బలోపేతం అవడమే కాకుండా ఎక్కువ లాభం జరుగుతుందని చెబుతున్నారు. సో కానీ పార్టీ హైకమాండ్ మాత్రం ఏ పోస్టులు మొదట భర్తీ చేయాలా అనే విషయాన్ని తేల్చుకోలేకపోతున్నట్టు తెలుస్తుంది. సో మంత్రివర్గ విస్తరణపై ఈ ట్విస్ట్ గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.